రైతు సోదరులకు నమస్కారం అండి. ఈ రోజు కాటారం మార్కెట్ లో Prajwal Seeds మెయిన్ డిస్ట్రిబ్యూటర్ అయిన Shri Vijayabhavani pesticides and seeds దగ్గర మనం ఉన్నామండి. లాస్ట్ ఇయర్ గొర్లవేడు గ్రామం, జయశంకర్ భూపాలపల్లి జిల్లా, అక్కడ నుండి రైతు ముదస్తు రాఘవ్ సన్నాప్ మొగిలి ఆయన ఒక ఎకరం పెట్టాడు. ఇప్పుడు అదే రైతు మళ్ళీ తీసుకోవడానికి వచ్చి Prajwal Seeds కంపెనీ 234 అనే వెరైటీ ఒక 30 ప్యాకెట్లు తీసుకోవడం జరిగింది. ఆ రైతు చేసిన మాటలు అయిన ఒక అనుభవం ఒకసారి ఇందాం. సార్, మీ పేరు సార్?
ముదస్సు రాఘవేందర్.
ముదస్సు రాఘవేంద్ర. మీరు ఎన్ని ఎకరాలు పెట్టారు?
లాస్ట్ టైం ఎకరం పెట్టాము.
లాస్ట్ ఇయర్ ఎకరం పెట్టారు. దిగుబడి ఎంత వచ్చింది సార్ మీకు?
దిగుబడి 25 క్వింటాల దాకా వచ్చింది.
దిగుబడి 25 క్వింటాల దాకా వచ్చింది. కాయ కలర్ కానీ కాయ సైజ్ కానీ ఎలా ఉంది?
కాయ సైజు బాగుంది, కాయ దగ్గర క్రాపు. మనకు ఎండినాక కూడా తెంపినాక ఎండినాక కళ్ళంలో కలర్ కూడా బాగా వచ్చింది. మార్కెట్లో మనకు హై రేట్ పడుతుంది.
మార్కెట్లో ఏ రేట్ పడ్డది?
14,000 పడ్డది ఫస్ట్.
14,000 పడ్డది. 14 మార్కెట్లో మీకు 2 సార్లు వెళ్ళి 2 సార్లు మంచి రేట్ పడ్డది.
చెండ చెండ పడబడ్డది, మంచి రేటు పడ్డది.
చూడండి రైతు సోదరులారా, ఎకరాన 25 క్వింటాలు వెళ్ళిందని చెప్తున్నాడు మన లోకల్ గొర్లవేడు గ్రామం, భూపాలపల్లి జిల్లా. ఈ రైతు లాస్ట్ ఇయర్ 25 క్వింటాలు తీసిండు. ఇప్పుడు కూడా మళ్ళీ అదే కావాలని వచ్చేసి ఒక 30 ప్యాకెట్లు తీసుకున్నాడు. Prajwal seed 234 variety పెట్టుకోండి, అధిక దిగుబడులు పొందండి రైతులారా. అన్న, ఇప్పుడు నువ్వు ఈ లాస్ట్ ఇయర్ గింజలు ఇక్కడ ఎక్కడ తీసుకున్నావు అన్న?
నేను ఇక్కడ కాటారంలో విజయభవాని దగ్గర ఫర్టిలైజర్ షాప్లో తీసుకున్నాను.
తీసుకున్నావు. మళ్ళీ
మళ్ళీ కూడా ఇక్కడికి వచ్చి తీసుకోవడం జరిగింది.
ఇక్కడికి వచ్చి తీసుకోవడం జరిగింది. తోటి రైతుకి ఏం చెప్పాలనుకుంటాను అన్న?
ఇది చెప్పడానికి అంటే ఇది మనకు క్రాప్ అనేది దగ్గరే క్రాప్. మళ్ళీ మెయిన్ మనకు కాయలో గింజ శాతం ఎక్కువ ఉండడం వల్ల హెవీ వెయిట్ వస్తుంది మనకు, బాగుంటుంది.
సార్ బాగుంది.
అస్సలు తగ్గేదిలే.